హాయ్ అండి, welcome to Varnitha vlogs. ఈరోజు మన ఛానల్లో బిక్కవోలు సుబ్రహ్మణ్య స్వామి గుడి గురించి చెప్తున్నానండి. ఈ గుడిలో సుబ్రహ్మణ్య స్వామి షష్ఠి ఫైవ్ డేస్ చాలా బాగా చేస్తారండి. లైటింగ్ కానీ తీర్థం కానీ చాలా బాగుంటుంది. ఊరంతా కూడా లైటింగ్ పెడతారండి, చాలా బాగుంటుంది. ఈ సుబ్రహ్మణ్య స్వామి గుడి పదకొండు వందల సంవత్సరాల క్రితం తూర్పు చాళుక్యులు కట్టించారండి. ఈ గుడిలో ప్రతి మంగళవారం రావుకేతువులకి అభిషే అభిషేకాలు చేస్తారండి. ఈ అభిషేకాలు చాలామంది భక్తులు వచ్చి అభిషేకాలు చేయించుకుంటారు. ఈ పూజ చేయడం వల్ల సంతానం లేని వారికి సంతానం, వివాహం కలగడం అది జరుగుతుందని ఇక్కడ నమ్మకం అండి. ఈ గుడిలో ప్రత్యేకంగా సుబ్రహ్మణ్య స్వామి షష్ఠి ముందు రోజు సంతానం లేని వారు ఆడవారు ఇక్కడికి వచ్చి స్వామివారి దగ్గర పెట్టిన నాగుల చీర కట్టుకొని స్వామివారి గుడి వెనకాల నిద్రిస్తే స్వామివారి కళ్ళలోకి వస్తే మనకి సంతానం కలుగుతుందని ఇక్కడ నమ్మకం అండి. ఈ గుడిలో ప్రతిరోజు రాత్రి గుడి మూసే ముందు స్వామివారి దగ్గర ఒక పెద్ద గిన్నెలో పాలు పెడతారండి. అవి స్వామివారు పాము రూపంలో వచ్చి స్వీకరిస్తారని చెప్తారండి. ఈ షష్ఠికి ఐదు రోజులు కూడా అలంకారం అది చాలా బాగా చేస్తారండి ఈ గుడిలోని. ఈ గుడిలో ఎక్కడ చూసినా శివలింగాలు ఉంటాయండి. ఈ గుడిలో నాలుగు నందులు ఒకే చోట ఉంటాయండి. శివుని కుటుంబం అంతా ఒకే చోట మనం దర్శించుకోవచ్చండి ఈ గుడికి వస్తే మనం. చాలా విశేషంగా ఉంటుందండి ఈ గుడి అంతా కూడా. ఈ గుడిలో వీరభద్ర స్వామి, వినాయకుడు, సుబ్రహ్మణ్య స్వామి, గోలింగేశ్వర స్వామి, అందరి దేవుళ్ళు ఉంటారండి. ఈ గుడి వచ్చేసి ఈస్ట్ గోదావరి డిస్ట్రిక్ట్లో బిక్కవోలు గ్రామంలో ఉంటుంది. ఇది రాజమండ్రికి ట్వంటీ ఫైవ్ కిలోమీటర్స్ దూరంలో ఉందండి. చూడండి లైటింగ్ ఎంత బాగుందో అసలు. ఈ ఐదు రోజులు కూడా చాలా తీర్థం అది ఎగ్జిబిషన్ కూడా పెడతారు, చాలా బాగుంటుంది. మా కంటెంట్ నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. Thank you.